శరీరంపై ఏదో కుడితే అది దోమో లేక చీమో అని తేలిగ్గా తీసుకోవద్దు. చర్మంపై కాలినట్లు చిన్న మచ్చ లేదా దద్దుర్లు ఏర్పడినా, ఒకట్రెండు రోజులకు తలనొప్పి, జ్వరం, ఒళ్లు నొప్పులు లాంటి లక్షణాలు కనిపించినా అసలు నిర్లక్ష్యం చేయొద్దు. అది scrub TYFUS కావచ్చు. కొంతమంది వైద్యులను సంప్రదించకుండా ఏవో మాత్రలు వాడి కాలయాపన చేసి ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారు. రాష్ట్రంలో scrub TYFUS కేసులు గత కొన్నేళ్లుగా వెలుగు చూస్తున్నా ఈసారి వరుస మరణాలు వణుకు పుట్టిస్తున్నాయి. నల్లి వంటి ఈ చిన్న కీటకం కరవడం వల్ల ప్రాణాలు పోయే ప్రమాదం పొంచి ఉందని జాగ్రత్త వహించాలని వైద్యులు సూచిస్తున్నారు. scrub TYFUS కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు అనుకూల వాతావరణం కావడంతో వ్యాధి బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తోంది. తాజా పరిస్థితిపై వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తం అయింది. ఈ వ్యాధిని ప్రాథమిక దశలో వైద్య పరీక్షలతో, సరైన వైద్యంతో కట్టడి చేయవచ్చని డాక్టర్లు సూచిస్తున్నారు. Exclusive on G News.